10 మంది అటెన్షన్ డ్రా చేయడం కాదు, అదే 10 మందికి ఆదర్శంగా నిలవడం సెలబ్రిటీ స్టేటస్ అంటే ఇది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్న వేళ రీసౌండ్లో వినిపిస్తున్న మాట ఇదే. తెర మీద మాత్రమే హీరోలం, తెర మీద మాత్రమే నీతులకు పరిమితం అన్నట్లుంది మన సెలబ్రిటీల వ్యవహారం. బెట్టింగ్ యాప్లపై సీరియస్గా ఉన్న తెలంగాణ సర్కార్ వాటిని ప్రమోషన్ చేసిన నటులపై కేసులు ఫైల్ చేస్తోంది. మరోవైపు ఇదేనా మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ, జస్ట్ ఆస్కింగ్ అంటూ సెలబ్రిటీలను ఏకిపాడేస్తున్నారు నెటిజన్స్.
డ్రగ్స్ కేసులు, రేవ్ పార్టీలు, బెట్టింగ్ యాప్లు, సెలబ్రిటీలకు బాధ్యత ఉండక్కర్లేదా అనే ప్రశ్నలు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్లపై జనం సీరియస్. సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్లు అంటూ ఫైర్. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కలకలం. జస్ట్ ఆస్కింగ్ అంటూ నటులకు జనాల ప్రశ్నలు. సెలబ్రిటీ స్టేటస్ సినిమా వాళ్లు చెప్పినట్లు గత జన్మ పుణ్యం ఉండాలి దీనికి. నిజమే, అంత అద్భుతమైన హోదాను నీచమైన పనులకు వాడుకుంటే ఎలా? ఇప్పుడు ఇదే ప్రశ్న తెలుగు రాష్ట్రాల జనాల్లో వినిపిస్తోంది. ఈ మధ్య బెట్టింగ్ యాప్లు బలి తీసుకుంటున్న ప్రాణాలు ఎన్నో. 100కు 1000 అని ఆశ చూపించి జేబు ఖాళీ చేసి అప్పులు చేయించి ప్రాణాలు తీసుకునే పరిస్థితుల్లోకి నెట్టేస్తున్న బెట్టింగ్ యాప్లు మరణ మృదంగాన్ని మోగిస్తున్నాయి. అయితే అలాంటి బెట్టింగ్ యాప్లకు ఇష్టపడే హీరోలు, అభిమానించే నటులు ప్రమోషన్ చేయడం జనాలకు కోపం తెప్పిస్తోంది. దీంతో ఇప్పుడు టాలీవుడ్ వివాదాలకు కేరఫ్గా మారుతోంది. గతంలో డ్రగ్స్ కేసులు, ఆ తర్వాత రేవ్ పార్టీ చర్చ, ఇప్పుడు బెట్టింగ్ యాప్ వ్యవహారం. ప్రతిదీ అటు తిరిగి ఇటు తిరిగి టాలీవుడ్ సర్కిల్ దగ్గరికి వచ్చి ఆగుతోంది. వీళ్ల సెలబ్రిటీలు, ఇదా వీళ్లు చేసే పని, బాధ్యత ఉండక్కర్లేదా అనే కోపాలు కనిపిస్తున్నాయి. అక్రమ బెట్టింగ్ యాప్ల విషయంలో హైదరాబాద్ పోలీసులు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. దీన్ని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరి మీద కేసులు ఫైల్ చేస్తున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రమే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలను కూడా వదలట్లేదు. టాలీవుడ్ నటులతో సహా మొత్తం 25 మంది సెలబ్రిటీలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు ఫైల్ చేశారు. తెలంగాణ ఆర్టీసీ ఎండీగా ఉన్న సీనియర్ ఐపీఎస్ సజ్జనార్ బెట్టింగ్ మాఫియాపై పోరాటాన్ని ఓ ఉద్యమంలా తెర మీదకు తీసుకొచ్చారు. దీంతో పోలీసులు తగ్గేదేలే అంటున్నారు. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మితో పాటు హీరోయిన్లు ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల మీద కూడా కేసు ఫైల్ చేశారు. ఇక సిరి హనుమంతు, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, వాసంతి కృష్ణన్, శోభాశెట్టి, విష్ణుప్రియ, హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, రీతూ చౌదరి ఇలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కూడా కేసు ఫైల్ అయింది. సినిమా అయినా, టీవీ అయినా, యూట్యూబ్ అయినా ఎంటర్టైన్మెంట్ ఏ రూపంలో వచ్చినా, ఎవరు ఇచ్చినా వాళ్లను తెగ అభిమానిస్తూ ఉంటారు తెలుగు ప్రేక్షకులు. సెలబ్రిటీ హోదా ఇచ్చేస్తారు. అయితే ఇలాంటి స్థాయిలో ప్రేక్షకులు చూస్తుంటే బాధ్యతగా ఉండాల్సింది పోయి డబ్బు చేసుకోవడం కోసం ఇంతలా దిగజారాలా అంటూ ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సెలబ్రిటీ ఓ మాట చెప్తే చాలు బ్లైండ్గా ఫాలో అయ్యేవాళ్లున్నారు తెలుగు రాష్ట్రాల్లో. అలాంటిది ప్రాణాలు తీస్తున్న బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేయడం అంటే చిల్లర ఏరుకోవడం కాకపోతే ఇంకేంటనే ఆగ్రహం కూడా వ్యక్తమవుతోంది సోషల్ మీడియాలో. వీళ్లేం సెలబ్రిటీలు, వీళ్లవేం పనులు అంటూ డైరెక్ట్ గానే నిలదీస్తున్నారు మరికొందరు. వ్యసనాల ఉచ్చు నుంచి అభిమానులను కాపాడాల్సింది పోయి ఇలా పైసలకు కక్కుర్తిపడి ఉచ్చులోకి లాగడం ఏంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
సో కొంతమంది ఫస్ట్ టైము, కొంతమంది సెకండ్ టైము, కొంతమంది 4-5 సార్లు ఇవన్నీ కూడా చేస్తున్నారు. బట్ ఒకసారి వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నారంటే థిక్ స్కిన్ అనుకోవాలి, వాళ్ళకి శిక్షలు కూడా గట్టిగా ఉంటాయని వింటున్నాను నేను. బట్ ఈ పెట్టిన సెక్షన్ ఏదైతే ఉందో 318 పంజగుట్టలో పెట్టింది. బట్ ఇక్కడ ఇప్పుడు మియాపూర్లో పెట్టింది అయితే 318 విత్ పెట్టి కేసు కూడా పెట్టారు. ఏదేమైనా వీటి వల్ల అంటే ఒక 3 ఏళ్ల వరకు జైలు శిక్ష అండ్ ఫైన్ are ఫైన్తో వదిలేసే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు మాత్రమే కాదు, డ్రగ్స్ కేసులు, రేవ్ పార్టీలు, లైంగిక కేసుల్లో ఇరుక్కున్న సెలబ్రిటీలు ఎందరో. హైదరాబాద్లో డ్రగ్స్ దొరికిన చాలా కేసుల్లో టాలీవుడ్తో లింకులు కనిపిస్తూనే ఉంటాయి. ఈ మధ్య బెంగళూరు రేవ్ పార్టీ వ్యవహారం టాలీవుడ్ను కుదిపేసింది. 2018లోనూ డ్రగ్స్ వ్యవహారం ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేసింది. దర్శకుడు పూరి జగన్నాథ్, రవితేజ, తరుణ్, నవదీప్, తనీష్, చార్మి, ముమైత్ ఖాన్ సహా చాలా మంది పేర్లు బయటకు వచ్చాయి. విచారణ కూడా జరిగింది. టాలీవుడ్ చీకటి కోణం అనే చర్చ కూడా నడిచింది. లైంగిక దాడి ఘటనలు అయితే ఇండస్ట్రీలో వరుసగా వెలుగులోకి వస్తున్నాయి ఈ మధ్య. ఇప్పుడు బెట్టింగ్ ప్రమోషన్లు కలకలం రేపుతున్నాయి. హైలైట్ ఏంటంటే సామాజిక సేవలో ముందుంటాను అని చెప్పే ప్రకాష్ రాజ్ లాంటి యాక్టర్ కూడా బెట్టింగ్ను ప్రోత్సహిస్తూ ప్రమోషన్ చేయడం మరింత చర్చకు దారితీస్తోంది. ఏం జరిగినా జస్ట్ ఆస్కింగ్ అంటూ సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించే హీరోలకు, నటులకు ఇప్పుడు నెటిజన్లు కూడా అదే ప్రశ్నలు సంధిస్తున్నారు. క్రేజ్ ఉంది, డబ్బులు కూడా బాగానే వస్తున్నాయి కదా, ఎందుకు ఈ దరిద్రపు ప్రమోషన్లు, జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇవన్నీ వదిలేస్తే తెలంగాణలో బెట్టింగ్ యాప్లకు నిషేధం ఉందని తెలిసి కూడా అలాంటి వాటికి ప్రమోషన్ ఏంటసలు? సిగరెట్ మందు తాగితే పోతారు, మంచి అంటే ఇది, మానవత్వం అంటే ఇది అంటూ ఫైటింగ్ చేసి మరీ సినిమాలలో 2.5 గంటలు పతీత్తు డైలాగులు వేసే నటులు చేసేది చేయాల్సింది ఇదా? డబ్బులకు కక్కుర్తిపడి యువత భవిష్యత్ నాశనం చేస్తారా? ఇదేనా వీళ్ల సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే? బాధ్యత ఉండక్కర్లా అంటూ ఫైర్ అవుతున్నారు మరికొందరు.